నమస్తే అండి, నేను మీ Zhade Laxman. ఈ వీడియో ప్రత్యేకించి ఎవరైతే పల్లెటూరు నుంచి పట్టణానికి వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో వేస్తారో వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. దయచేసి మీరు స్కిప్ స్కిప్ చేయకుండా దయచేసి ప్రతి ఒక్క వీడియో నా వీడియో చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో కూడా చూడండి ఒకసారి. ఎందుకోసం అంటే ఈ వీడియో ప్రత్యేకించి నేను పేరెంట్స్ కోసమే చేస్తున్నాను. చాలామంది అనుకుంటారు పల్లెటూరులో పిల్లాడు చదివిన పిల్లాడు అంత అభివృద్ధి చెందలేడు, అదే పట్టణానికి వచ్చేసరికి వాడు అభివృద్ధి చెందగలడు, తన కాళ్ళ మీద స్వతహాగా తను నిలబడడు అని ఒక అపోహతోని పట్టణానికి పంపిస్తారండి. అదే కాకుండా తన హాస్టల్లో వేసిన పిల్లాడు వాడి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఫర్దర్ ఫ్యూచర్లో ఎలా ఉంటాడు అన్నదే ఈ వీడియో అండి. దయచేసి ప్రతి ఒక్కరూ తన పిల్లల్ని హాస్టల్లో వేశారు కదా, ఇది మీకోసమే వీడియో. దయచేసి ప్రతి ఒక్కరు చూడండి. అసలు విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ చాలామంది స్కూల్ వాళ్లకు ప్రాబ్లం లేదండి. వన్ టు టెన్త్ వరకు పట్టణంలో వేయచ్చు. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎవరైతే హాస్టల్ సరే అంటే థర్డ్ క్లాస్ నుంచి వేస్తారు కదా, కాబట్టి థర్డ్ ఫోర్త్ కావచ్చు, ఫిఫ్త్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, టెన్త్ వరకు అప్పటి వరకు ప్రాబ్లం లేదు. ఇంటర్మీడియట్ వచ్చేసరికి అబ్బాయి చాలామంది ఏమంటారంటే మీరు హాస్టల్లో వేస్తారు, కాలేజ్ హాస్టల్లో ఒక వన్ టూ మంత్స్ అయిన తర్వాత అబ్బాయి ఏం చేస్తారంటే పేరెంట్స్తోని, మమ్మీ ఇక్కడ నాకు ఫుడ్ బాగలేదు, నేను ఇక్కడ తినలేకపోతున్నాను, నాకు చాలా ఇబ్బంది అవుతుంది, కష్టమవుతుంది అని చెప్తారు. సరే మరి దానికి సజెషన్ ఏంటి నాన్న అని వాళ్ళ పేరెంట్స్ అడిగితే, ఏం లేదు మా అంటే కాలేజ్ బయట ఒక హాస్టల్ ఉంటుంది, దాంట్లోనే ఉంటే హ్యాపీగా చదువుకుంటా, అలాగే నాకు ఫుడ్ కూడా బాగుంటుంది అని చెప్తారు. దీనికంటే ఒక వన్ థౌజండ్ టూ థౌజండ్ ఎక్కువ ఉంటుంది అని చెప్తారు. పేరెంట్స్ కూడా ఎప్పుడు ఏం చేస్తారంటే పిల్లాడు సంతోషమే కోరుకుంటారండి. ఆ అబ్బాయి ఇంటర్మీడియట్ కాదు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, చాలామంది మీరు చూస్తూ ఉంటారు. అంటే సరే అని చెప్పి నాన్న మరి నెక్స్ట్ సోమవారం కావచ్చు, నెక్స్ట్ శనివారం కావచ్చు, ఏదో ఒక రోజు సంథింగ్ ఇట్లా చెప్పి మరి నీకు డబ్బులు కట్టేస్తాము, నువ్వు జాయిన్ అయిపోవు అని చెప్తారు. సరే అమ్మ అని చెప్పి నాకు అమౌంట్ ఇచ్చేస్తే నేను హాస్టల్ నుంచి వెళ్ళిపోతా, కానీ నాకైతే వీళ్ళు హాస్టల్ నుంచి బయట పంపారు, ఖచ్చితంగా మీరు వచ్చిన తర్వాతనే ఈ క్యాంపస్ నుంచి నాకు బయట పంపిస్తారని చెప్తారు. ఆ పిల్లాడు ఒక టెక్నిక్. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ కార్ తీసుకుని సంథింగ్ ఏదో తీసుకుని వస్తారు. వాడు అబ్బాయి దగ్గర మాట్లాడతారు, ఏమైందంటే ఫుడ్ పడటం లేదు, నాకు అస్సలు పడటం లేదు, అక్కడ ఫుడ్ బాగున్నా అక్కడ ఫుడ్ అందరు మంచిగా ఉన్నా వాడికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకోసం అంటే బయట వాళ్ళ వాడికి చెప్తారు, అరే అక్కడ ఉంటే నువ్వు ఒక ఏదంటే పంజరంలో చిలుకలాగా ఉంటావురా, ఆ క్యాంపస్ హాస్టల్లో ఉంటే ఏంటంటే పంజరంలో ఉన్న చిలుకలాగా ఉంటావు, క్యాంపస్ హాస్టల్ బయట ఉన్నావు అనుకో నువ్వు ఎటన్నా తిరగచ్చు, నువ్వు ఏమన్నా చేయొచ్చు, నిన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఇంటి వాళ్ళ ఫోన్ వచ్చిందనుకో, మమ్మీ హాస్టల్లో ఉన్నా చదువుకుంటున్నా అంటే అయిపోయాయి. ఇది టెక్నిక్ వాళ్ళది.
అయితే నేను క్లారిటీగా చెప్తున్నా, ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకోసం అంటే సరే అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ ఏమని చెప్తారంటే, సరే బాబు ఇక అక్కడ ఫుడ్ పడతలేదని వాళ్ళ క్యాంపస్ వాళ్ళకి చెప్పేసిన తర్వాత సరే అండి అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అబ్బాయి వెళ్ళిపోయి బయట హాస్టల్లో ఉంటారు. అప్పటి నుంచి ఆట మొదలవుతుందండి. బయట హాస్టల్లో ఎప్పుడైతే ఉంటాడో, ఇప్పుడు మీరు ప్రైవేట్ హాస్టల్లో చూస్తాం కదా, వాళ్ళు ఏం చేస్తారు, అబ్బాయి ఏం చేస్తున్నాడు అనేది ఎవరు అడగరు. అదే క్యాంపస్ కాలేజ్ హాస్టల్లో కావచ్చు, స్కూల్ హాస్టల్లో కావచ్చు, అక్కడ ఉన్నారనుకో వాళ్ళ బాధ్యత బయట పోనీయరు. సరే కాలేజ్ అయిందా, డైరెక్ట్ నువ్వు కాలేజ్ హాస్టల్లో వెళ్ళాలి, చదివిపియాలి, చదువుకోవాలి, మరి ఈ టైంకు చదువుకోవాలి, ఈ టైంకు తినాలి, ఒక ఒక ప్రణాళిక ఉంటుంది. అదే కాలేజ్ టైమింగ్ అయిపోయిన తర్వాత వాడు ప్రైవేట్ హాస్టల్లో ఉన్నాడు అనుకో, వాడికి టైం ఏమి ఉండదు. ఈ టైంలో చదువుకోవాలి, ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎందుకు ఓనర్ అసలు ఎందుకు అడుగుతారో చెప్పండి. ఓనర్ పని ఏంటి అక్కడ? నాకు డబ్బులు వస్తున్నాయి సరిపోయింది, నాకు డబ్బులు వస్తున్నాయి సరిపోయింది, అంతకంటే ఆయన ఏం చేయడు. వచ్చినప్పుడు అంటారు, ఏ కాలేజీలో చదువుకుంటున్నావు బాబు అని చెప్తారు, ఫలానా కాలేజ్ అని చెప్తారు. ఫలానా కాలేజ్ అంటే సరే మరి ఫీజు ఇంత అవుతుంది నెలకు అని చెప్తారు, అంతే ఇచ్చేస్తాడండి చెప్పేది. వాళ్ళ పేరెంట్స్ కట్టేస్తారు, వెళ్ళిపోతారు అంతే. అప్పటి నుంచి ఆట మొదలవుతుంది. ఇక్కడ నుంచి దయచేసి ప్రతి ఒక్కరు చూడండి, ఆట ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఒక వాడు ఒక్కడు ఉండడు అక్కడ రూమ్లో, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇలాగే మాట్లాడుకొని వాళ్ళ పేరెంట్స్ని కన్వర్జేషన్ చేసి ఒకటే రూమ్లో నలుగురు పిల్లలు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది గేమ్. ఇక దాంట్లో ఒకడు పోకిరిగాడు ఉంటాడు కదా, అరే ఈరోజు సినిమాకి వెళ్దాం. అదే మనం కాలేజ్ హాస్టల్లో ఉన్నాం అనుకో, బయట పర్మిషన్ ఇవ్వరు. వాడు కటింగ్ చేసుకోవడానికి వెళ్ళినా ఇంటి పేరెంట్స్ని కాల్ చేసి వాళ్ళు పంపిస్తారు హాస్టల్ వార్డెన్. అదే ప్రైవేట్ హాస్టల్లో ఉన్నాం అనుకోండి, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మూడు పూటలు మూడు సమయానికి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మూడు పూటలు తిండి పెడతారు. మీరు ఎటన్నా పోండి ఏమన్నా కానీ వాళ్ళకి సంబంధం లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. అయితే ఇక స్టార్ట్ చేస్తారు వాళ్ళ పిల్లలు, అరే రేపు సినిమాకి వెళ్దాం, మరి డబ్బులు నా దగ్గర లేవు నీ దగ్గర లేవు, ఎందుకురా ఈరోజు నేను కట్టుకుంటా, నెక్స్ట్ టైం నువ్వు కట్టుకో. అప్పుడు ఏమవుతుంది వాడికి, ఓకే డన్. ఇన్ని రోజులు పంజరంలో చిలకల్లో ఒక క్యాంపస్ హాస్టల్లో ఉన్నాడు, ఇప్పుడు ఫ్రీడమ్ దొరికింది అబ్బాయికి. సరే అని చెప్పి ఒక మంచి అబ్బాయి ఆ ఇద్దరు పిల్లలతోనే వెళ్ళిపోతాడు. సినిమాకి వెళ్ళిన తర్వాత సినిమాలు చూస్తాడు, ఎంజాయ్ చేస్తాడు. చే వచ్చే తర్వాత కొంచెం లేట్ అయింది, అరే ఒక సిగరెట్ పడదామని చెప్తాడు. వీడికి అలవాటు లేదు ఒక మంచి అబ్బాయికి. వాళ్ళిద్దరు సిగరెట్ పడతారు. అరే కొంచెం పట్టరా మామ, పట్టరా, పట్టకపోయినా వాడి నోట్లో పెట్టేస్తాడు, కొంచెం దగ్గు వస్తుంది, ఇలా చేస్తాడు. మళ్ళీ కొంచెం పడతాడు. వాడికి అలవాటు మెల్లమెల్లగా అలవాటు చేస్తాడు. అది చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి దగ్గర ఫ్రీగా రారు కదా హాస్టల్లో వాళ్ళు.
మళ్ళీ ఒక మందు బాటిల్ కావచ్చు, బీర్లు కావచ్చు, అదే ఏమన్నా తీసుకుని వస్తారు. వాళ్ళిద్దరు తాగుతూ ఉంటాడు, వీడు సైలెంట్గా కూర్చుంటాడు. పిల్లలు వీడికి అలవాట్లేదు. వాళ్ళిద్దరితో పాటు అరే తాగరా మామ ఏం కాదు, ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు చేస్తావు నువ్వు, ఎప్పుడు కూడా చదువు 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 అంటే ఎట్లా అనేసరికి వాడు బుర్రలో కూడా తిక్కుతుంది, ఆటోమేటిక్ తిరుగుతుంది అన్నట్టు. నిజంగానే కదా వీళ్ళు ఇంత హ్యాపీగా తిరుగుతున్నారు, వీళ్ళు ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఎందుకు చేయకూడదు అనే క్వశ్చన్ తనలో తను తనకు తిప్పుతుంది. అప్పుడు స్టార్ట్ చేస్తాడు, కొంచెం మందు తాగుతాడు, ఏదో కొత్తగా అనిపిస్తుంది. అప్పుడప్పుడప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది అనుకో. మీకు విషయం తెలుసా, ప్రతిరోజు తాగ ఎవరైతే తాగుతారో వాడికి కంట్రోల్లో ఉంటాడు. వాడు తాగని వాడు తాగాడు అనుకోండి, వాడు కంట్రోల్ ఆగలేడు. ఇక వాడు తాగుతూనే ఉంటాడు, వాడు ఎవరికి వినడు, వాడికి ఎవరికి వినడు. అంటే మందు అనేది ఏంటంటే వాడికి తెలియదు. ఒక్కసారి అలవాటు అయిపోయింది అనుకోండి, ఇక రేపు నిన్న ఈరోజు బీడ తాగుతున్నాడు, ఇక రేపు ఖచ్చితంగా నేను తాగాలని కాల్ చేస్తారు ఇంటి వాళ్ళకు. ఆ నాన్న నా హాస్టల్ ఫీజు ఓనర్ అడుగు అయిపోయింది అడుగుతున్నారు అంటే సరే డాడీ వేస్తారు. మళ్ళీ డాడీ వేసిన టూ త్రీ డేస్కి మమ్మీకి కాల్ చేస్తారు, మమ్మీ నా ఫోన్ బ్యాలెన్స్ అయిపోయింది. సరే ఎంత కావాలి, వెయ్యి రూపాయలు వేస్తే వెయ్యి రూపాయలు ఫోన్ బ్యాలెన్స్కు, నాకు కూడా టికెట్ కూడా కావాలి కదా, ఇక్కడ నుంచి నేను కాలేజ్కి వెళ్ళాలి అనేసరికి సరే పాప ఎంత అయ్యారా, ఒక ఒక ఫైవ్ థౌజండ్. అరే మొన్ననే కదరా మీ డాడీ సెవెన్ థౌజండ్ అట్లా హాస్టల్ ఫీజు కట్టారు, అది హాస్టల్ ఫీజు కట్టారు మమ్మీ, ఇప్పుడు నాకు ఖర్చులకు కావద్దా, నేను ఇక్కడ నుంచి అటు పోవాలా, డైలీ పోవాలా, పోవడానికి ముప్పై రూపాయలు, రావడానికి ముప్పై రూపాయలు, డైలీ వంద రూపాయల ఖర్చులే ఉన్నాయి, అది టికెట్కే పోతాయి అలా చెప్తాడు. అలా చెప్పేసరికి వాళ్ళ పేరెంట్స్ పాపం జాలితో సర్లే అని పంపిస్తారు. ఇంకా వీడి డబ్బులతో వీడి మందు తీసుకురావడం, ఇక మెల్లమెల్లగా వీళ్ళ పిల్లలు గంజాయి తాగుతారు హాస్టల్లో. ఈ బెస్ట్ బ్యాచ్ చెప్తున్నా, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ ప్రైవేట్ హాస్టళ్ళలో ఎవరైతే వేస్తారో మీరు వేయండి, వద్దని చెప్పట్లేదు. దయచేసి మీ వీడియో మాత్రం దయచేసి ప్రతి ఒక్కరూ ఏదో నేను సుత్తి కోసము, నాకు లైక్ల కోసం, నాకు షేర్ల కోసం చేస్తలేనండి, నేను అనుభవించి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎవడైతే వందలో ఒక పిల్లాడు మంచిగా ఉంటాడో వాడు కూడా సర్వనాశనం అవుతాడు ఈ హాస్టల్లో వచ్చేసరికి. హాస్టల్ లైఫ్ అనేది అందరికి పడదు. హాస్టల్ లైఫ్ చాలా మంచిది. హాస్టల్ లైఫ్ తనంతట తన టైం సమయానికి లేపుతుంది. హాస్టల్ లైఫ్లో తనంతట తాను బట్టలు ఉతుకుంటాడు. హాస్టల్ లైఫ్లో తను చాలా నేర్చుకుంటాడు. కానీ అది మంచి హాస్టల్లో. ప్రైవేట్ అంటే బయట మీరు హాస్టల్ వేసారనుకోండి, స్కూల్ వేరే దగ్గర, హాస్టల్ వేరే దగ్గర అంటే చాలా మారిపోతాడు పిల్లలు. మీ పిల్లాడు చేతికి అందడండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. గంజాయి కావచ్చు, మందు కావచ్చు, ఇది వాడికి మొత్తం అలవాటు అయిపోద్ది ఫస్ట్.
అలాంటి టైంలో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మనం చూస్తున్నాము చాలామంది ఇప్పుడు డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, పిల్లలు చాలామంది మా అబ్బాయి చేస్తున్నాడు మల్లారెడ్డి కాలేజ్లో బీటెక్ చేస్తున్నాడు, మా అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆ ఫలానా కాలేజ్లో ఎంటెక్ చేస్తున్నాడు. అలా ఎంటెక్ చేసుకుంటా బీటెక్ చేసుకుంటా వాడు ఎక్కడ ఉంటాడు? ప్రైవేట్ హాస్టల్లో ఉంటాడు కదా. అదే క్యాంపస్ హాస్టల్లో ఉంటే వాడికి అంత ఫ్రీడమ్ ఉండదు, అలా చేయలేడు వాడు. క్యాంపస్ సమయానికి రావాలి, కూర్చోవాలి, తినాలి, పడుకోవాలి, అలా ఉంటుంది. అది బయట హాస్టల్లో ఉన్నాడు అనుకో, వాడు ఏమన్నా చేసుకోవచ్చు, వాడికి ఎవరు అడిగే వాళ్ళు లేరు. పైన అదే విధంగా కాకుండా ఈ రోజులలో హండ్రెడ్ పర్సెంట్ సెల్ ఫోన్ లేని పిల్లలు ఉన్నారు, కానీ లవర్ లేని అబ్బాయి ఎవరు లేరు ఈ రోజులో. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుంది, ఖచ్చితంగా వీడిని ఏదో మెసేజ్ పెడుతుంది, వీడు ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళిన తర్వాత ఆమె అమ్మాయిని తీసుకొని అటు ఇటు తిరిగి ఇటు ఇటు తిరిగి జీవితం మొత్తం సర్వనాశనం. దీంట్లోనైతే చదువు అసలు అస్సలు అవుతలేదు, అవ్వదు కూడా ఇక్కడ వస్తే. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీకు హాస్టల్లో మీ అబ్బాయిని వెయ్యాలనుకున్న, అమ్మాయిలను కూడా వెయ్యాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, క్యాంపస్ హాస్టల్లోనే వెయ్యండి. ఆ కాలేజ్ ఉందా, అదే కాలేజ్లో అదే హాస్టల్ ఉంటుంది, అక్కడనే వేయండి. కానీ కాలేజ్ హాస్టల్ కాకుండా మీరు బయట హాస్టల్లో వేశారా, మీ పిల్లాడి భవిష్యత్తును మీరే సర్వనాశనం చేసుకున్నట్టు. అబ్బాయి పరిస్థితి ఇది ఇది కానీ అమ్మాయి పరిస్థితి మరీ దారుణంగా, నిజంగా చెప్తున్నాను కదా, మీ అమ్మాయి మీ చేతికి కూడా అందదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇక్కడ నుంచి ఒక బీటెక్ ఎంటెక్ ఏదో చదువుకున్నది అనుకో, మీకు ఫ్రీ కట్నం లేకుండా ఒక పిల్లాన్ని తీసుకొస్తుంది, అది కూడా మీ అల్లుడిని తీసుకొస్తుంది ఇంటికి. ఇది కూడా చెప్తున్నా, మీ ఇంటి పరువు ఉంటుందో లేదో అది తర్వాత మీ ఇష్టం. అలా అని అందరికీ అనట్లేదు, hundred percent ninety nine percent ఇలా చెడిపోతున్నారండి. నేను క్లారిటీగా ఏదైతే చూసిన తర్వాతనే మాట్లాడతా. కొన్ని ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, ఇది మంచి ఒక వాళ్ళకు కూకట్పల్లి కావచ్చు, ఇది చాలా ఇలాంటి కొంచెం ఇక్కడ బంజారా హిల్స్ కావచ్చు, ఇక్కడ కొన్ని అడ్డాస్ ఉన్నాయి, మనం చెప్పలేము. చాలా ఇవి నిజం చెప్తున్నా కదా, చాలా డేంజర్ అంటే డేంజర్ ఏరియా ఇది. దయచేసి పేరెంట్స్లో ఎవరైతే తల్లిదండ్రులారా మీ పిల్లలకు హాస్టల్లో పంపిస్తున్నారో మీరు ఆలోచించి వీడియో చే పంపించండి. పంపించద్దు అని చెప్పట్లేదు నేను, పంపించండి. ఎక్కడైతే మీ బీటెక్ అబ్బాయి చదువుతున్నాడో అదే కాలేజ్లో వాడు ఎంత కష్టం వచ్చినా అదే అక్కడనే కాలేజ్లో ఉండాలి. వాడు బయటికి వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఇస్తారు, మా అంటే వన్ అవర్ టైం మాత్రమే ఇస్తారు. తర్వాత క్యాంపస్లో రావాలి వాడు, రాకపోతే మీకు కాల్ వస్తుంది. అదే క్యాంపస్ హాస్టల్ కాలేదనుకోండి, బయట ప్రైవేట్ హాస్టల్ వేసారనుకోండి, రెండు మూడు రోజులు రాని రాడు వాడు. వాడు కాలేజ్కి పోయినా పోయినట్టు మీకు తెలియదు కూడా తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఇది. దయచేసి దీనిపై మీ అభిప్రాయం కూడా తెలపండి. నేను అనుభవంతో చెప్తున్నా. నేను హాస్టల్ లైఫ్లో దాదాపు నాకు ఒక పన్నెండు సంవత్సరాల లైఫ్ హాస్టల్ లైఫ్, ఇప్పటి నుంచే కాదు. నేను చూస్తున్నా ప్రతి ఒక్క పిల్లాడు ఇక్కడ హాస్టల్లో వచ్చేసరికి సిగరెట్లు కావచ్చు, మందు కావచ్చు, ఇక్కడనే నేర్చుకుంటాడు ఫస్ట్. ఇంటి దగ్గర ఎవరు నేర్చుకోరు. క్లారిటీగా చెప్తున్నా, వారి ఇంటి దగ్గర ఎవరు నేర్పరు. ఒక హాస్టల్ మంచి అడ్డా, పేరెంట్స్ ఉండరు, తల్లిదండ్రులు ఉండరు, ఎవ్వరు ఉండరు. వాళ్ళ ఫ్రే వాళ్ళ ఫ్రెండ్స్ వాడు మంచి అబ్బాయిని సర్వనాశనం చేయడానికి ఒక హాస్టల్ అడ్డా వాళ్ళకు. దయచేసి మీరు దీనిపై మీ అభిప్రాయం కూడా తెలపండి. మరి ఇంకో విషయం కూడా అమ్మాయిల గురించి కూడా చెప్పాలి. మీ పిల్లలు అమ్మాయిలు అయితే కూడా నిజంగా చెప్తున్నారు కదా, చాలా దారుణం. వాళ్ళైతే మంత్ ఎంత కేర్ఫుల్గా నిజంగా చెప్తున్నా ఉండాలి కదా. చాలామంది అంటారు మా అమ్మాయి అలాంటిది కాదు, మా అమ్మాయి ఇంటి బయట కూడా వెళ్ళదు అని మీరు అనుకుంటారు. కానీ ఇక్కడ హైదరాబాద్కు వచ్చిన తర్వాత మీ అమ్మాయి ఎలా తిరుగుతుందో నిజం చెప్తున్నా కదా, ఇది నేను చెప్పలేను. మీరు చదువుకో చదువు కోసం మీరు కష్టపడి ఫీజులు పంపిస్తున్నారు, అది మీకు మాత్రమే తెలుసు. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత హాస్టల్లో ఉన్న తర్వాత అమ్మాయిలు ఎంత దారుణంగా తిరుగుతున్నారంటే నిజంగా చెప్తున్నాను కదా, ఇక నేను చెప్పలేను దాని గురించి. ప్రతి ఒక్కరు మీరు చూసే ఉంటారు. దయచేసి మరి హాస్టల్లో మీ పిల్లలు ఉన్నారా? ఉంటే దయచేసి ఇలాంటి తప్పు మీరు చేయకండి. క్యాంపస్ హాస్టల్లోనే వేయండి ప్లీజ్. నా రిక్వెస్ట్తోనే ఒక వీడియో చేస్తున్నాను. నేను ఇదే కాదండి, ఏ వీడియో చేసినా ఏదో సమాజానికి ఉపయోగపడే వీడియో మాత్రం చేస్తాను. ఏదో నాలుగు లైక్ల కోసం, నాలుగు షేర్ల కోసం నేను వీడియో చేస్తాను మిత్రులారా. దయచేసి దీనిపై మీ అభిప్రాయం కూడా తెలపండి. ఏదో ఎవరికి కించపరిచినట్టు ఉంటే క్షమించండి కూడా. నేను నా అనుభవంతో చెప్తున్నాను, నేను కళ్ళారా చూస్తున్నాను. కనీసం ఒక మా హాస్టల్ నుంచి కింద చూస్తే ఇట్లా లైన్గా నిలబడతారు వాళ్ళు. వాళ్ళు ఏం ఈ సమయంలో పేరెంట్స్ ఏమనుకుంటారు, మా అబ్బాయి చదువుకుంటున్నారు, మా అమ్మాయి చదువుకుంటుంది అలా అనుకుంటారు. కానీ అది ఏం కాదు. ఈ సమయంలో అబ్బాయిలు అమ్మాయిలు మంచిగా తిరుగుతూ ఉంటారు. జోదారుగా తిరిగి తిరిగి పన్నెండు పదకొండు ఇలా టైం అయిపోతుందండి. ఆ టైంలో వస్తారు. హాస్టల్ వాళ్ళు కూడా ప్రైవేట్ హాస్టల్ కాబట్టి ఎప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు డోర్ తీస్తాం, రా అమ్మ అని చెప్తారు, అంతే. వాళ్ళ పని అంతే. ఎక్కడంటే మా చుట్టాలు, మా బాబాయ్ ఇంటి వాళ్ళు, వాళ్ళు ఎవరు అడగరు కూడా. అది ప్రైవేట్ హాస్టల్ అమ్మా, ఎవరు అడగరు కూడా వాళ్ళు. అందుకే మీ మంచి కోసమే చెప్తున్నా, దయచేసి మీరు హాస్టల్లో వేయాలనుకుంటే క్యాంపస్ హాస్టల్లో మాత్రమే వేయండి, బయట మాత్రం అస్సలు వేయద్దు. ఓకే, మీ అభిప్రాయం కూడా మిత్రులారా తెలపండి. ఓకే, మరొకసారి చెప్తున్నాను, ఎవరు కించపరిచేటట్టు నేను మాట్లాడితే కూడా క్షమించండి. నేను ఉన్నది వాస్తవమే చెప్పాను. ఏ పర్టికల్గా అమ్మాయిలు తీసుకున్నారు, అబ్బాయిలు తీసుకున్నారు అది కాదు. ఒక ఉపాధ్యాయుడిగా నాకు నేను అనుభవం అంటే ఇక్కడ చూస్తున్నాను, గమనిస్తున్నాను కాబట్టి అదే చెప్తున్నాను. ఓకే, మీ అభిప్రాయం కూడా తెలపండి. ఓకే, thank you. చూస్తూనే ఉండండి Telangana fifty six news. నేను మీ Zhade Laxman.